Welcome to Bharat Today Telugu News. అక్రమంగా డబ్బులు బాగా సంపాదించిన వాళ్ళు, జైళ్లలో ఉండాల్సిన వాళ్ళు 90% మంది అసెంబ్లీలో, పార్లమెంట్లో ఉంటున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో సిపిఐ 4వ జిల్లా మహాసభ ప్రదర్శన ర్యాలీలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డితో కలిసి సాంబశివరావు పాల్గొన్నారు. అనంతరం సిపిఐ పార్టీ కార్యాలయంలో మహాసభలో పాల్గొని మాట్లాడారు. కమ్యూనిస్టు పార్టీ చిన్నదే కావచ్చని, కానీ ఈ దేశానికి ప్రధానమంత్రుల కంటే ఉన్నతమైన నాయకులను కమ్యూనిస్టు పార్టీ ప్రసాదించిందన్నారు. కమ్యూనిస్టులు లేకుండా తుడిచిపెట్టేస్తామని అమిత్ షా అంటున్నారని, కమ్యూనిస్టులను ఒకరిని తుడిచిపెట్టేస్తే 100 మంది పుట్టుకొస్తారన్నారు. ఎందుకంటే కమ్యూనిస్టు సిద్ధాంతమే మనిషి కోసం పుట్టిన సిద్ధాంతమని పునరుద్ఘాటించారు.
కమ్యూనిస్టు పార్టీలో ఉన్నవాళ్ళు మీరు అనుకోవచ్చు, ముందుగా మీకు అందరికీ చెప్తున్నా, మన పార్టీలో చిన్న పార్టీ కాబట్టి మన పార్టీ నాయకులు తక్కువ అంచనా వేసుకోకండి. మన నాయకుల్ని తక్కువ అంచనా వేసుకోకండి. ఎందుకు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు, మన చిన్న పార్టీ కాబట్టి నాయకులు కూడా చిన్నగా ఆలోచన చేయకండి. పార్టీ చిన్నదే కావచ్చు, కానీ నాయకులు ఈ దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి కంటే ఉన్నత స్థానం కలిగిన, ఉన్నత విజ్ఞానం కలిగిన, ఉన్నత త్యాగాలు చేసినటువంటి అనేక మంది నాయకుల్ని ప్రసాదించింది కమ్యూనిస్ట్ పార్టీ. వాళ్ళే చట్టాలు చేస్తున్నారు. అందువల్ల నేను అంటూ ఉంటాను, ఇవాళ అసెంబ్లీలో ఉండేది ఎవరో తెలుసా? అసెంబ్లీలో డబ్బులు బాగా సంపాదించినటువంటి వాళ్ళు, అక్రమంగా సంపాదించినటువంటి వాళ్ళు, జైలులో ఉండవలసిన వాళ్ళు అసెంబ్లీలో పార్లమెంటులో ఉంటున్నారు 90% మంది. వాళ్ళందరినీ మన చట్టం వస్తే, మన కమ్యూనిస్ట్ చట్టం వస్తే, అరే నీకు ఇన్ని వేల కోట్లు ఎట్లా వచ్చినాయి అని లెక్కలు తీసి మరి వాళ్ళందరినీ జైల్లో పెట్టే రోజులు వస్తాయి మన కమ్యూనిస్ట్ అధికారంలోకి వస్తే. వాళ్ళు ఇప్పుడు అసెంబ్లీలో పార్లమెంట్లో ఉన్నారు. మనం ఎక్కడున్నాం? కమ్యూనిస్టులు ఎక్కడ ఉన్నాం? నా ఒక్కరిని లెక్కేయకండి, లేదా ఐదుగురితో 10 మందితో లెక్కేయకండి. కమ్యూనిస్టులు ఎక్కడ ఉన్నాం? మనం ఉంటే రోడ్ల మీద ఉన్నాం, లేకపోతే పరిస్థితి ఉండదు. వాడేమో దేశద్రోహ, వేల కోట్లు సంపాదించే నువ్వేమో దేశభక్తుడిగా, నువ్వేమో హాయిగా విలాసాలతో కూడినటువంటి అనే ఏసీ భవంతుల్లో వేల ఎకరాలతో ఇల్లు కట్టించుకుని, వేల ఎకరాలు అంటున్నా, వందల ఎకరాలతో ఇల్లు కట్టించుకుని అందరూ విలాసాలతో కులికే నువ్వేమో దేశభక్తుడిగా. దేశంలో మనం చచ్చిపోయాడే మావోయిస్ట్, ఆయన దేశద్రోహ. అనేక మంది మావోయిస్టులు చచ్చిపోయారే మొన్న, వాళ్ళు కాల్చి కాల్చి చంపారు కదా, వాళ్ళు దేశద్రోహ. తుపాకీ పట్టుకున్నానికి జాలి లేదా? తుపాకీని పట్టుకునే పరిపాలన చేసినానికి జాలి లేదా? నంబాల కేసులో ఎట్లా చంపుతారండి?
మడిచి తుపాకీ మడంతో గుద్ది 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 పళ్ళు రాలి, పళ్ళు ఊడిపోయి, మగం చిట్లిపోయి, మగం చెదిరిపోయి ఆ విధంగా చంపుతారంటే మీరు రాక్షసుల పాలకులు. మీరు ఈ దేశాన్ని పరిపాలించేటువంటి మంచి ప్రజలు ఎన్నుకున్న రాజ్యాంగంగా ప్రమాణం చేసినటువంటి పాలకులా, లేకపోతే రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసే రాక్షసులా? మీరు సమాధానం చెప్పాలి. పట్టారు. నేను మనం చేస్తున్నాను ఇవాళ పాలకులకి, ముఖ్యంగా బీజేపీ పాలకులు కమ్యూనిస్టులు అంటే భయం, ఆ ఎరుపును చూస్తే భయం, ఆ మహిళలు పెట్టుకునే నుదిటి దిద్దుకునే ఆ ఎర్ర రంగు తిలకం చూసినా భయమే, ఒట్టు చూసినా భయమే, ఎరుపు అంటే భయం, ఎరుపు అంటే భయం, ఉలిక్కి పడతారు ఎరుపు అంటే. ఏమంటారు? కమ్యూనిస్టులు లేకుండా తుడిచిపెట్టేస్తారు అమిత్ షా. కమ్యూనిస్టులు లేకుండా నీలాగానే చాలా ఎట్లా లాంటి వాడు, ముసలి లాంటి వాడు, నీకంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. చివరికి సావడానికి స్థలం కూడా లేకుండా బంకర్లో దాక్కున్నాడు హిట్లర్. బంకర్లో దాగిన ఎర్ర ఎర్ర సట్ను లోపలికి వెళ్ళి మరి లాక్కొచ్చి వాడిని చంపారు. ఇది కమ్యూనిస్టుల చరిత్ర. ఎంతకాలం మీ దగ్గర రాజ్యం ఉండొచ్చు, తుపాకులు ఉండొచ్చు, మీరు చంపాలంటే ఒకటి చస్తే వందల మంది పుడతారు. ఎందుకంటే కమ్యూనిస్ట్ సిద్ధాంతమే మనిషి కోసం పుట్టిన సిద్ధాంతం, మనిషి కోసం పుట్టిన సిద్ధాంతం. మనుషులందరూ చంపుతారా? మీరు కేసీఆర్ చంపొచ్చు, ఇంకో ఎవరైనా చంపొచ్చు, ఎంతమంది చంపుతారు, కానీ మనుషులందరూ చంపలేరు కదా. మళ్ళా వాడు చస్తే వీడికి కష్టం వస్తే మళ్ళీ అడుగుతాడు, నాకు ఇదిగో నాకు పని కావట్లేదు అని అడుగుతాడు. పని కావట్లేదు అడిగితే వాడు కొట్టామనుకో, వాడే తిరగబడతాడు, వాడే తిరగబడతాడు.